జై శ్రీమన్నారాయణ.
రామా, నేనేం పాపం చేశానో గతములో, ఇప్పుడు నాకు ఈ భయంకరమైనటువంటి శిక్ష పడుతోంది రామా అంటూ దశరథ మహారాజు గట్టిగా విలపిస్తూ ఉన్నాడు.
దశరథ మహారాజు శ్రీరామచంద్రుడు వెళ్ళిపోతున్నాడు అనేటటువంటి బాధతోని దుఃఖిస్తూ రాముడితో అంటూ ఉన్నాడు, రామా, ఋషులు ధరించేటటువంటి నారవస్త్రాలలో హో రామా, నువ్వు అగ్నిలాగా ప్రకాశిస్తున్నావు నాయనా. రామా, నువ్వు ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు అని తెలిసినప్పటికీ కూడా నా ప్రాణాలు ఎందుకు పోవటము లేదు రామా. కైక నన్ను ఇంత ఘోరంగా పీడిస్తున్నా నాకు మరణమెందుకు రావటము లేదు రామా. చూశావా రామా, ఒక్క కైక ఈ అయోధ్యనంతటిని కూడా కుదిపేసింది, ఈ అయోధ్యనంతటిని కూడా బాధ పెడుతుంది అని ఈ రకంగా మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ దశరథ మహారాజు బాష్పేన పిహితే క్షణ, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని రామా అని మళ్ళీ కాసేపు ఇంకేమీ మాట్లాడలేకపోయాడు దశరథ మహారాజు. ఆ తరువాత సుమంత్రుడిని పిలిపించి దశరథ మహారాజు అంటూ ఉన్నాడు, హో సుమంత్ర, అద్భుతమైనటువంటి గుర్రాలతో పూంచినటువంటి శ్రేష్టమైనటువంటి రారాజులు తిరిగేటటువంటి రథాన్ని తీసుకొని రా. మహాత్ముడైనటువంటి నా కొడుకును ఆ రథములో తీసుకొని వెళ్ళి నగర శివార్లలో దింపిరా అని దశరథ మహారాజు సుమంత్రుడికి ఆజ్ఞ జారీ చేయగానే సుమంత్రుడు వెళ్ళి రథాన్ని తీసుకొని వచ్చి సిద్ధంగా ఉన్నాడు. ఇక దశరథ మహారాజు కోశాగారాధ్యక్షుణ్ణి, ధనాధ్యక్షుణ్ణి పిలిపించాడు. పిలిపించి చెబుతూ ఉన్నాడు, నువ్వు సీతకు 14 ఏండ్లకు కావలసినటువంటి వస్త్రాలు, చీరలు, ఆభరణాలన్నీ సిద్ధం చెయ్యి అని ధనాధ్యక్షుడికి ఆజ్ఞ జారీ చేశాడు దశరథ మహారాజు. అతడు అలాగే చేశాడు. అన్నీ సిద్ధమై ఉన్నాయి. సీతమ్మ అన్ని రకాలైనటువంటి అలంకారములను చేసుకుంది, చక్కనైనటువంటి వస్త్రాలు కట్టుకొని. ఆ రకంగా అలంకృత అయినటువంటి సీతలో ఉండేటటువంటి ప్రకాశము వల్ల అక్కడ ఉన్నటువంటి అంతఃపురమంతా కూడా ప్రకాశిస్తోంది సీతమ్మలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి ప్రభావం చేత. అట్లాంటి సీతమ్మను, కోడలిని కౌసల్యమ్మ దగ్గరిగా తీసుకొని తల నిమురుతూ ఇలా అంటోంది, సీతా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.